అంటేనే అసహించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద కోపాన్ని మరొకరి మీద చూపిస్తూ విచక్షణను కోల్పోతున్నారు పలువురు నేతలు. రెండు రోజుల క్రితం నెల్లూరు రూరల్ పరిధిలోని అంబాపురం వద్ద అక్రమ లేఅవుట్ అంటూ గోడలను కూలదోశారు మున్సిపల్ అధికారులు. అసలు అది లేఅవుటా కాదా అనేది పక్కన పెట్టేసి ఎవరో చెప్పారని ఆగమేఘాల మీద జేసీబీలు తీసుకువచ్చి ధ్వంసం చేసేశారు. లేఅవుట్కి అనుమతులు లేవని, అందుకే ధ్వంసం చేశామని అధికారులు చెప్పడం కొసమెరుపు. ఎవరైనా అనుమతులు తీసుకోకుండా లేఅవుట్ వేస్తే అధికారులు జరిమానా విధిస్తారు. ఆ ఫైన్ కట్టేందుకు కొంత టైం కూడా ఇస్తారు. ఒకవేళ గడువు దాటిపోతే ముందస్తు నోటీసులిచ్చి కూల్చివేస్తామని హెచ్చరిస్తారు. అప్పటికీ స్పందించకపోతే అధికారులే స్వయంగా వచ్చి యంత్రాల సాయంతో నిర్మాణాలను కూల్చివేయడం సహజం. అయితే అంబాపురంలో జరిగింది వేరు. కేవలం రాజకీయ కక్షతో ఈ దారుణాలకు పాల్పడ్డారు అధికార పార్టీ నాయకులు. ఎవరో ఏదో చెప్తే దానిని కొలమానంగా తీసుకుని ధ్వంసరచనకు పూనుకున్నారు. అది అక్రమ లేఅవుట్ అంటూ సోషల్ మీడియా గ్రూప్లలో విపరీతమైన ప్రచారం కల్పించేశారు. వాస్తవాలను తొక్కిపెట్టి అధికారంలో ఉన్నామన్న అహంకారంతో ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు కొందరు నేతలు. వాస్తవానికి గోడ ఉన్న ఈ పొలానికి ఏ నాయకుడితో సంబంధం లేదు. పొలాలు ఇప్పటికీ రైతుల ఆధీనంలోనే ఉన్నాయి. ఆ లేఅవుట్ ఆనుకుని ఉన్న పొలం చుట్టూ రైతులు రక్షణ గోడ నిర్మించుకున్నారు. సొంత స్థలాలలో అలా గోడ కట్టుకోవడానికి ఎవరి దగ్గర అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ స్థలంలో లేఅవుట్కి సంబంధించిన మార్కింగ్ కానీ రోడ్లు కానీ లేవు. అయినప్పటికీ ఆ లేఅవుట్ ఓ మాజీ మంత్రికి చెందిందని చెప్తూ ప్రహరీని కూల్చివేశారు. ఉన్నట్టుండి ఇంతటి విధ్వంసకాండ చేపట్టడం వెనుక కారణాలేంటో వారికే తెలియాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మునుపెన్నడూ లేని విధంగా దౌర్జన్యాలకు పాల్పడుతోంది. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, తప్పుడు కేసులతో జైల్లో పెట్టడం షరా మామూలైపోయింది. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారనేది నాయకులు గుర్తెరగాలి. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అధికారం కూడా ఎప్పుడూ ఒకరి చేతిలో శాశ్వతంగా ఉండదు. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే మంచిది. లేదంటే ఇవాళ అందలమెక్కించిన ప్రజలే రేపటి రోజున కూకటి వేళ్లతో సహా పెకలించి వేస్తారు.